YSR Kalyanamastu, YSR Shaadi Tofa పథకం గొప్ప మన రాష్ట్రంలో ప్రెస్టీజియస్ పథకంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు, వికలాంగులకు, భవన నిర్మాణ కార్మికులకు వాళ్ళ కుటుంబాల్లో వాళ్ళ కుమార్తెల వివాహానికి గౌరవప్రదంగా నిర్వహించుకోసం ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఇది. ఇది వరకు నలభై వేల రూపాయలు పారితోషికం ఉండేది, ఈరోజు లక్షా యాభై వేలు ఇస్తూ ఒక రకంగా పాత అప్పులు కూడా తీర్చి నాలుగు ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చి ఐదవ ఫేజ్ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా రిలీజ్ చేయడం అనేది చాలా ముదాఫంగా ఈ కార్యక్రమం ఒక ప్రక్క రాష్ట్రంలో ఇంత ప్రెస్టేజియస్గా జరుగుతూ ఉంటే ఎప్పటికీ కూడా ప్రతిపక్షాలు కళ్ళు లేని కబోజుల్లాగా కళ్యాణమస్తు తీసేశారు, కళ్యాణమస్తు తీసేశారని చెప్పుకునే వారికి చెంపపెట్టుకునే విధంగా ఐదవ ఫేజ్ రిలీజ్ చేయటం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ, దీనివల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల యొక్క కుటుంబాల కుమార్తెల వివాహం ధైర్యంగా చేసుకోవటానికి ముఖ్యమంత్రి గారు చేసుకున్న మహోన్నత కార్యక్రమం భావిస్తూ, అన్న ఒక్క విషయం, ఈ మధ్య బెంగళూరులో దక్షిణాది రాష్ట్రాల సమావేశం జరిగింది సోషల్ జస్టిస్ మీద. తమరు తీసుకున్నటువంటి ఈ చదువుల విప్లవానికి తోడు, ఎందుకంటే కళ్యాణమస్తు కూడా చదువుతో లింక్ అయి ఉంది. పదవ తరగతి పాస్ అయినటువంటి ఆ బ్రైడ్ గ్రూమ్ కానీ బ్రైడ్ కానీ వాళ్ళకి హోదా కల్పించి వాళ్ళని ఎలిజిబిలిటీ చేసిన తీరులో చాలా చదువుని ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి విషయాన్ని కూడా పొందుపరుస్తూ, ఈ దక్షిణాది రాష్ట్రాల్లో జరిగినటువంటి సమావేశంలో అన్ని రాష్ట్రాల కన్నా మిన్నగా ఆంధ్రప్రదేశ్లో నిరక్షరాస్యత తగ్గింది అని చెప్పడానికి చాలా గర్వించే విధంగా ప్రతి ఒక్క రాష్ట్రం వాళ్ళు మన రాష్ట్రాన్ని పోయిన తీరు చూస్తూ ఉంటే మీరు చేస్తున్నటువంటి ఈ గొప్ప గొప్ప విప్లవం, అమ్మఒడి కానీ, విద్యా దీవెన కానీ, వసతి దీవెన కానీ, లేకపోతే ఈరోజు కళ్యాణ మస్తలో వాళ్ళకి ఎలిజిబిలిటీ మరి ప్రయారిటీ ఇవ్వటం కానీ, ఈరోజు సామాజిక విప్లవానికి తెరదీసినటువంటి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజానీకం గమనించాలని మీ ద్వారా కోరుకుంటూ.